కాదు. పరలోకం వెళ్ళాలంటే అనుదినము నీ శరీరం నలగొట్టబడాలి. నలగొట్టబడితేనే పరలోకం, శ్రమలు పడితేనే పరలోకం. ఇశ్రాయేలు ప్రజలు ప్రారంభంలో దేవుని పిలవగానే నడిచారు. సగంలో ఆకలి కోసం దేవుణ్ణి దూషించారు, యాజకుడిని దూషించారు, నీళ్ళ కోసం మరలా దూషించారు. అదేంటి మోషే, మమ్మల్ని ఇలా దుఃఖపరచుటకా మమ్మల్ని తీసుకొచ్చినది? మేము అక్కడుంటేనే బాగుంది కదా, 400 సంవత్సరాలు శ్రమ పడింది బాగుంది కదా అన్నారు. క్రైస్తవ జీవితం అనేది ఏదో పుస్తకము కాదు చదివేయడానికి. క్రైస్తవ జీవితం అనేది ఏదో బండి కాదు వెళ్ళిపోయి గమ్యం చేరిపోవడానికి. క్రైస్తవ జీవితం అనేది కఠినమైన మార్గములంట వెళ్ళేది. నన్ను వెంబడించువాడు విశాల మార్గంలో ప్రవేశించడు, ఇరుకు ద్వారం అంట నా రావాలి. యేసు ప్రభు దగ్గరకు వచ్చామండి, యేసు ప్రభు అన్ని ఇస్తాడంటే ఇస్తాడు, కానీ నువ్వు ఎంచుకునే మార్గము ఖచ్చితంగా కఠినంగానే ఉంటుంది. దేవుడు పరీక్షించిన తర్వాత నువ్వు సువర్ణముగా మార్చబడతావు.